మీకు మా కంటెంట్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో వ్యాపార ప్రకటనల కొరకు వాట్సాప్ చేయండి. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రిజిస్ట్రేషన్లకు కొత్త విధానం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక నుంచి రిజిస్ట్రార్ కార్యాలయాల్లో నిరీక్షించే అవసరం లేకుండా ముందస్తుగా స్లాట్ బుకింగ్ విధానం అమలు చేయనున్నారు. ఇందుకు ముహూర్తం కూడా ఫిక్స్ అయింది. కార్యాలయ పని వేళల్లో ముందస్తుగానే స్లాట్ బుకింగ్ ద్వారా తమ రిజిస్ట్రేషన్ సమయాన్ని ఖరారు చేసుకోవచ్చు. దీని ద్వారా ఇక నుంచి రిజిస్ట్రార్ కార్యాలయాల్లో తమ వంతు కోసం వేచి ఉండకుండా కార్యాలయానికి వెళ్లిన వెంటనే రిజిస్ట్రేషన్ పూర్తయ్యేలా కొత్త మార్పులకు శ్రీకారం చుట్టారు. ఈ ప్రక్రియలో భాగంగా ఏపీ ప్రభుత్వం కొత్తగా డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్లకు స్లాట్ బుకింగ్ విధానం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి ఈ సదుపాయం అమల్లోకి రానుంది. ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య రిజిస్ట్రేషన్ కోసం సమయం ఖరారు చేసుకునేందుకు డైనమిక్ క్యూ మేనేజ్మెంట్ సిస్టమ్ అందుబాటులోకి వచ్చింది. ఐజీఆర్ఎస్ వెబ్సైట్లోకి లాగిన్ అయిన వెంటనే డాక్యుమెంట్ ప్రిపరేషన్ మాడ్యూల్ ఉంటుంది. అందులో ఆస్తుల వివరాలు నింపిన అనంతరం దరఖాస్తు యొక్క ఐడి వస్తుంది. దీని ఆధారంగా మీ రిజిస్ట్రేషన్ సమయాన్ని ఖరారు చేసుకోవచ్చు. ముందుగా కంకిపాడు రిజిస్ట్రార్ కార్యాలయంలో ప్రయోగాత్మకంగా ఈ ప్రక్రియను ప్రారంభిస్తున్నారు. ఈ విధానం ద్వారా ఇక నుంచి భూముల క్రయ విక్రయాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ల ప్రక్రియలో ఇబ్బందులను అధిగమించవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. రవాణా శాఖలో ఉన్న మాదిరిగానే స్లాట్ విధానాన్ని ఈ శాఖలోకి కూడా అమలు చేయాలని భావిస్తోంది. ఈ విధానం ద్వారా క్రయ విక్రయదారులకు ఇబ్బందులు తప్పనున్నాయి. రిజిస్ట్రేషన్ల కోసం ఉదయం కార్యాలయాలకు వచ్చే వారితో సాయంత్రం వరకు కూడా రద్దీ కనిపిస్తోంది. ప్రస్తుతం వివాహ రిజిస్ట్రేషన్లు, భూముల క్రయ విక్రయాల రిజిస్ట్రేషన్లకు ఇబ్బందులు తప్పడం లేదు. ఉదయానికే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు చేరుకున్నా కొన్నిసార్లు సర్వర్ సమస్య, లేదంటే రద్దీ కారణంగా సాయంత్రానికి కూడా ప్రక్రియ పూర్తయ్యేది కాదు. దాంతో రాత్రి సమయాల్లో కూడా రిజిస్ట్రేషన్లు జరిగేవి. రిజిస్ట్రేషన్ల కోసం రోజంతా నిరీక్షించే అవసరం లేకుండా ఈ స్లాట్ విధానం ప్రజలకు ఉపయోగపడనుందని అధికారులు చెబుతున్నారు. ఈ స్లాట్ విధానంతో ఏ సమయానికి రిజిస్ట్రేషన్ చేస్తారో క్రయ విక్రయదారుల సెల్ఫోన్కు మెసేజ్ వెళ్తుంది. ఆ సమయానికి వారి యొక్క దస్త్రాలు సిద్ధం చేసుకుని వెళితే గంటలోపే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముగుస్తుంది. వివాహ రిజిస్ట్రేషన్ ప్రక్రియకు కూడా ఇదే విధానం అమలు కానుంది. స్లాట్ బుక్ చేసుకోవడానికి ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు.
కానీ స్లాట్ రద్దు చేసుకుంటే మాత్రం వంద రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. రద్దు చేసుకున్న స్లాట్ను మళ్లీ బుక్ చేసుకుంటే మరొక రెండు వందల రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుందని చెబుతున్నారు. ఈ చెల్లింపులపైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉంది. సెలవు రోజుల్లో కూడా స్లాట్ బుక్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ముందు రోజునే అన్ని వివరాలతో సంబంధిత కార్యాలయానికి ఆన్లైన్లో అన్ని వివరాలు పొందుపర్చి సదరు స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ నుంచి ప్రయోగాత్మకంగా ఈ విధానం అందుబాటులోకి రానుంది.